అగ్ని ముఖాముఖికి స్వాగతం. నేను మీ రామకృష్ణ. మార్కాపురం మండలం బోడపాడు గ్రామంలో అక్కడ సర్పంచ్ రమణారెడ్డి వారి బంధువులకు మధ్య భూ సంబంధించిన వివాదం కొనసాగుతూనే ఉంది. సబ్ కలెక్టర్ కార్యాలయం ముందు ధర్నా చేసిన ఆ కుటుంబీకులు ఎవరైతున్నారో వారికి వ్యతిరేకంగా సర్పంచి రమణారెడ్డి అగ్నితో మాట్లాడుతూ తనకే పాపం తెలియదని నిరూపించుకోవాలని చెప్పేసి ఆయన అగ్ని సాక్షిగా అక్కడ సవాల్ ఇచ్చినట్టుగా చెప్పారు. దానికి ప్రతిస్పందనగా మరి వాళ్ళ మామ కుమారుడైనటువంటి వ్యక్తి వచ్చి ఇప్పుడు మళ్ళా అగ్నితోటి మాట్లాడుతున్నారు. అక్కడ అంటే సర్పంచి రమణారెడ్డి తన హయాంలో ఏమేమి చేశారు, ముఖ్యంగా భూముల విషయంలో వీరికి రావాల్సిన భూములు ఏ విధంగా అతడు తన పేరుతో ఆన్లైన్ చేసుకుని ఉన్నారు, ఈ విషయాలను కూడా చెప్తారు. చెప్పండి, అసలు ఏం జరిగింది మీకు?
నిన్న రమణారెడ్డి మనకి సవాల్ విసిరాడు కదా సార్. ఆ సవాల్ విసిరిన దానికి మేము ప్రతి సవాల్ విసురుతున్నాం. మంచిగానే చెప్పాడు, బ్రహ్మాండంగా ఉంది మాకు కూడా. మేము ఆయనది భూమి అయితే అతను గవర్నమెంట్ ఉన్నప్పుడు అతను స్వాధీనపరచుకోవచ్చుగా. మరి ఇవాళ వచ్చి భూమి నాది నాది అని అంటున్నాడు. మరి ఆయన భూమి అయితే ఆయన సవాలు విసిరిన దానికి మేము సిద్ధమే. మేమేం కోరుకుంటుంది ఏంటంటే, బోడపాడు గ్రామంలో 400 కడప ఉందండి, 400 కుటుంబాలు ఉన్నాయి. 400 కుటుంబాలలో ప్రతి కుటుంబానికి ఒక ఓటు ఇద్దాం. 400 ఈ ప్రజల సమక్షంలోనే, బోడపాడు సమక్షంలో ప్రతి ఒక్కరూ 400 ఓట్లు ఎవరికి ఫేవర్గా చేస్తే, మీ మీడియా సమక్షంలో ఎవరు ఫేవర్ చేస్తే మరి దానికి మనం సిద్ధపడి వాళ్ళకి భూమికి తీసుకోవడానికి సిద్ధమా? ప్రజలే దీనికి సాక్షులు. మరి 30 సంవత్సరాలు, 35 సంవత్సరాల నుంచి భూమి మీద మేమే సాగులో ఉన్నాం. 35 సంవత్సరాలు ఉంటే మరి అతను గవర్నమెంట్ ఉన్నప్పుడు మరి ఆయన భూమిలోకి వచ్చి దున్నుకోవాల్సిందిగా చేయాల్సిందిగా
ఆయన వాళ్ళ మామ ఆయన కూతురికి పెట్టుకున్నాడు అంటే నేను భార్యకి పెట్టాడని చెప్పి అంటున్నాడు, దాంట్లో వాస్తవం లేదా?
లేదు సార్. అది వాస్తవం. ఎట్టొచ్చింది? వాళ్ళ భూమి, వాళ్ళ మామ భూమి అయితే అతను ఎక్కించుకోవడం తప్పులేదు. అది మా శనయాల భూమి అతను ఎక్కించుకోవడం అది ఎట్ట కరెక్ట్ సార్? వాళ్ళ మామ సొంతంగా వచ్చింది అయితే ఇవ్వుచ్చుకోవను కాదంట్లా. ఈ 30 సంవత్సరాల క్రితం పంచుకున్నప్పుడు మా శనయాలకు వచ్చిన వాటా అతను ఎట్టెక్కిస్తాడండి? అది కరెక్ట్ ఎట్టయింది?
అంటే ఆన్లైన్లో వాళ్ళ పేర్లు ఉన్నాయి, ఫీల్డ్లో మీరున్నారు, అదేనా?
అది అంత భూమి పోయింది సార్ వాళ్ళకు.
ఆన్లైన్లో ఇప్పుడు భూమి ఇప్పుడు బాగా పంపకాలు జరిగినప్పుడు ఏమైందంటే అతని పేరు ఇంటికి పెద్దగా తమ్ముళ్ళు అనుభవం లేదు కాబట్టి అతని పేరు మీద ఉంటే అతని భూమి ఎట్టయిద్దండి? బాగా పంపకాలు వచ్చిన తర్వాత తమ్ముళ్ళకి చేశాడు. తమ్ముళ్ళకి చేసినప్పుడు ఆయన భూమి వాళ్ళకి అప్పచెప్పాలిగా. ఆయన భూమి అమ్ముకున్నాడు, తమ్ముళ్ళ భూమి మళ్ళీ కూతురికి ఎక్కించాడు. ఇది
అంటే ఇప్పుడు అమ్మేటప్పుడు మిగతా తమ్ముళ్ళ సంతకాలు పెట్టుకోలేదా?
పెట్టించుకోలేదు సార్. ఎందుకంటే ఆయన ఆ భాగం ఆయనకు వచ్చింది కాబట్టి, ఆయన సొంతది కాబట్టి అతను అమ్ముకున్నాడు. ఇప్పుడు ఈ భాగం ఇప్పుడు ఇతను కూతురికి ఎక్కించిన భాగం తమ్ముళ్ళకి వచ్చింది. 2016
ఆ సర్వే నెంబర్ బదులు నెంబరు తమ్ముళ్ళకి ఇచ్చినా అని చెప్పారు రమణారెడ్డి.
ఎన్ని ఉత్తమ మాటలు సార్, ఎన్ని ఉత్తమ మాటలు సార్.
ఏం లేదు సార్.
మీరు కాకపోతే ఊర్లో ప్రజల్ని మీరు ఎంక్వైరీ చేయండి, మీడియా సమక్షంలో మీరు ఏది దానికి సిద్ధమై నేను చెప్తున్నా. అతను ఏ విషయమైనా సరే చెప్పే మాట ప్రతి ఒక్కటి అబద్ధం. ప్రజలు ఉండారు, బోడపాడు ప్రజలు ఉండారు, బోడపాడు ప్రజల సమక్షంలోనే నేను ఓటింగ్కి మరి సిద్ధమని అడుగుతున్నా. మరి ఆ సిద్ధానికి సవాల్ చూస్తున్నా, మరి దానికి సిద్ధమని అడగండి సార్ మిమ్మల్ని మీడియా సమక్షంలో.
ఇంకా ఇంకా అసలు ఏం జరుగుతుంది ఊర్లో? అంటే మీకు ఆ భూములకు సంబంధించిన విషయంలో సర్పంచ్కి మీద జరుగుతున్న ఘర్షణలో ఇంకా ఏమైనా కారణాలు ఉన్నాయా?
ఉన్నాయి సార్. ఇంకోటి 168/3Aలో 20 సెంట్లు భూమి ఉంది. అది కూడా వాళ్ళ మా మీదే ఎక్కించుకున్నాడు సార్. అది మాకు మా జేజే నుంచి సంక్రమించిన ఆస్తి అది. అయితే ఆ భూమిని కూడా వాళ్ళ మామ పేరు 2017లో అతని పేరు రిజిస్ట్రేషన్ చేశాడు. ఇదేమో 2012లో మా సీనియర్లకి ఇద్దరికి కుచ్చుటోపి పెట్టాడండి ఈ విషయంలో.
అది ఇప్పుడు 30 లక్షలు అమ్ముతారు సార్. అది కూడా రిజెక్ట్ చేపించుకున్నాడు వాళ్ళ మామేనా.
ఇంకా ఏమైనా చెప్పాలనుకుంటారు మీరు?
ఇంకా అదే సార్ మేము చెప్పేది, మా భూమి మాకు ఇప్పించాల్సిందిగా సబ్ కలెక్టర్ గారు సార్ని వీళ్ళందరూ ఎంక్వైరీ చేసి ఎంఆర్ఓ సార్ని
ఎంక్వైరీ ఆయన కూడా రమ్మంటుండగా సబ్ కలెక్టర్ని వచ్చి ఎంక్వైరీ చేసుకోవచ్చు, నా తప్పేం లేదని చెప్తుండే కదా.
మేము అదే అంటాం సార్. ప్రజల్ని, బోడపాడు ప్రజల్ని ఎంక్వైరీ చేయమన్నప్పుడు మేము చెప్పింది వాళ్ళు చెప్పింది కాకుండా ప్రజల్ని, బోడపాడు ప్రజలు ఉన్నారు, ప్రజల్ని ఎంక్వైరీ చేసి న్యాయ నిర్ధారణ అనేది తేల్చమని మేము కోరుతుంది.
బోడపాడు గ్రామంలో ఉండే భూ సమస్య రోజు రోజుకు పెరుగుతుంది. గ్రామంలో వచ్చి ప్రజలను విచారిస్తే ఎవరు కరెక్టు ఎవరు రాంగ్ అనే విషయం తేటతెల్లమవుతుందని ఒక పక్క వీళ్ళు చెప్తున్నారు.
చెప్పు.
అదేవిధంగా గత 5 ఏళ్లుగా అధికారంలో ఉన్న సర్పంచ్ రమణారెడ్డి ఆ భూమి ఆయనదైతే ఫీల్డ్ మీదకి ఎందుకు రాలేదనేది వీళ్ళు ప్రశ్నిస్తున్నారు. మొత్తానికి ఈ కుటుంబ మధ్య ఉన్న భూ తగాదా అవుతుందో ఇది ఇప్పుడు మండల స్థాయిలో హాట్ టాపిక్గా మారింది. సబ్ కలెక్టర్ రాహుల్ మీనా ఆ గ్రామంలో సర్వే చేయించి ఎవరి స్థలం ఎవరిది, ఎవరి పొలం ఎవరిది తెలిస్తే తప్ప ఈ వివాదం ముగిసేట్లేదు. Thank you for watching Agni News.